Hello friends, welcome back to our channel. Khalistan తీవ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్నును హత్య కేసులో భారత ప్రమేయం ఉందన్న అమెరికా వ్యాఖ్యలపై రష్యా మండిపడింది. పన్నును హత్య కేసులో భారత ప్రమేయంపై నమ్మదగిన ఆధారాలేవీ లేవని రష్యా తెలిపింది. పన్ను హత్య కేసుకు సంబంధించి భారత్ ప్రమేయంపై అమెరికా ఎటువంటి ఆధారాలను చూపలేకపోయిందని రష్యా విదేశాంగ మంత్రి మారియా జఖారోవా వ్యాఖ్యానించారు. భారత్ను ఒక దేశంగా గౌరవించలేకపోతున్నామని అమెరికా చేసిన వ్యాఖ్యలపై ఆమె స్పందిస్తూ అమెరికా వ్యాఖ్యలు నయా వలస విధాన మనస్తత్వానికి అద్దం పడుతున్నాయని చెప్పారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రష్యా, సౌదీ అరేబియా విధానాలను భారత్ అనుసరించేందుకు ప్రయత్నిస్తుందని వాషింగ్టన్ పోస్ట్ విలేకరి అడిగిన ప్రశ్నకు మారియా జఖారోవా సమాధానమిచ్చారు. ఖలిస్తాన్ తీవ్రవాది గురుపత్వంత్ సింగ్ను హతమార్చేందుకు భారత్కు చెందిన వ్యక్తుల ప్రమేయంపై ఇప్పటికీ అమెరికా ఎటువంటి నమ్మదగిన ఆధారాలను చూపలేకపోయిందని జఖారోవా తెలిపారు. ఈ విషయంపై అమెరికా చేస్తున్న ఊహాజనిత నిరాధార ఆరోపణలు ఆమోదయోగ్యం కాదని జఖారోవా స్పష్టం చేశారు. అమెరికా ఇటువంటి ఆరోపణలు చేయడం సాధారణమేనని, భారత్పైనే కాక గతంలోనూ అనేక దేశాలపై ఇటువంటి ఆరోపణలు చేసిందని ఆమె గుర్తు చేశారు. మతపరమైన స్వేచ్ఛను భారత్ ఉల్లంఘించిందని, భారత్ను ఒక దేశంగా గౌరవించలేకపోతున్నామని అమెరికా చేసిన వ్యాఖ్యలు ఆ దేశ నయా వలసవాద విధాన మనస్తత్వానికి అద్దం పడుతున్నాయని జఖారోవా వ్యాఖ్యానించారు. నయా వలసవాద విధానంలో బానిసల వ్యాపారం, సామ్రాజ్యవాదం ఉంటాయని ఆమె తెలిపారు. ప్రస్తుతం భారత్లో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలను సంక్లిష్టం చేసేందుకు, భారత అంతర్గత రాజకీయ వ్యవహారాల్లో జోక్యం చేసుకునేందుకే అమెరికా ఇటువంటి దిగజారుడు ఆరోపణలు చేస్తుందని అన్నారు. ఇది ఫ్రెండ్స్ watch video. America తీరుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.